Hi friends, this is Tirupati Tandra. Network marketing సంబంధించిన ఏ టు జెడ్ స్కిల్స్ అంటే ప్రాస్పెక్టింగ్ స్కిల్స్ అంటే ఏంటి, గెస్ట్ ని ఎలా ఇన్వైట్ చేయాలి, గెస్ట్ ప్లాన్ విన్న తర్వాత అతను సైన్ అప్ అయ్యేలా ఎలా సెన్స్ ఆఫ్ అర్జెన్సీ క్రియేట్ చేయాలి, టీమ్ ని ఎలా మేనేజ్ చేయాలి, క్విట్ అవుతున్న టీమ్ ని ఎలా కాపాడాలి, లీడర్షిప్ స్కిల్స్ అంటే ఏంటి, స్ట్రెస్ ని ఎలా కోపప్ చేయాలి, ఇలా NETWORK బిజినెస్ లో సక్సెస్ అవ్వడానికి సంబంధించిన అన్ని అవసరమైన ఏ టు జెడ్ స్కిల్స్ ఒకే చోట దొరికితే ఎలా ఉంటుంది? ఎస్, మీకు కావాల్సిన అన్ని రకాల స్కిల్స్తో ఒక mobile app Inspire Soft Skills అనే ఒక మొబైల్ యాప్ని డిజైన్ చేయడం జరిగింది. మేము మొబైల్ యాప్లో డిజైన్ చేసిన ఏ క్లాస్ కూడా యూట్యూబ్లో కనిపించవు, ఎక్కడ మీకు దొరకవు. మీరు సెలెక్ట్ చేసుకున్న కంపెనీలో మీరు నెంబర్ వన్ కావాలంటే మా మొబైల్ యాప్ మీకు దారి చూపే ఒక అద్భుతమైన మ్యాప్. మా Inspire Soft Skills Google Play Store ద్వారా కానీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ కోర్సు ధర మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే లాంచింగ్ ఆఫర్గా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. త్వరపడండి. మన Inspire Soft Skills mobile app download చేసుకుని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి నా పర్సనల్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి పర్సనల్ నెంబర్కి కాల్ చేసేసి మీ డౌట్కి ఆన్సర్ తెలుసుకోవచ్చు. మరి మీ అందరినీ మొబైల్ యాప్లో కలుస్తాను. Signing off.
మీకోసం నెట్ వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.